ఒక ఆడపిల్లకి వయసు, ప్లేస్ ఇలాంటివి ఏమీ సంబంధం లేకుండా ఇంట్లో బంధువుల దగ్గర నుంచి
మహిళకు రక్షణ కల్పించాలంటే తనంతట తానే స్వయం రక్షణ అనేది ఏర్పాటు చేసుకోవాలి మహిళ.
ఎక్కడ పడితే అక్కడ అమ్మాయిల్ని మిస్యూజ్ చేసుకోవడానికి అబ్బాయిలు చూస్తున్నారు.
పనిష్మెంట్ అంటే వాళ్ళ మీద జరుగుతున్నటువంటి అకృత్యాలు కానీ అఘాయిత్యాలు కానీ నిలువరించాలంటే ఏం చేయాలంటే,
అంటే ఓ రక్షణ, అవేర్నెస్ ఇవన్నిటికంటే ముందు ఈ మన భారతదేశంలో ఉన్న తల్లిదండ్రుల మైండ్ సెట్ కూడా చేంజ్ అవ్వాలి.
కానీ నేననేది ఏంటంటే జెండర్ డిస్క్రిమినేషన్ చేయకండి, అమ్మాయిలను అబ్బాయిలను సమానంగా పెంచండి, వారికి స్వయం రక్షణ కల్పించండి, వారికి అవగాహన కల్పించండి.
నువ్వు క్యాబ్ డ్రైవర్ అంటే వాళ్ళ నెంబర్ పంపించి ఇవన్నీ డీటెయిల్స్ అడగడానికి ముందు ఒక అబ్బాయి బయటికి వెళ్ళేటప్పుడు కూడా
న్యాయబద్ధంగా మాత్రము పోలీస్ వారు ఎవరైతే ఉన్నారో ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా కొన్ని కొన్ని సందర్భాల్లో చేస్తున్నారు, కొన్ని కొన్ని సందర్భాల్లో చేస్తలేరు.
ప్రతి అమ్మాయిని నీ చెల్లెలాగా నీ తల్లిలాగా చూస్తే అంటే ఫస్ట్ ఒక అబ్బాయి చేంజ్ అయితే అయిపోయింది కదా. తల్లిదండ్రులు స్టార్టింగ్ నుంచి కొడుకుని అలా పెంచడం. ఒక ఆడపిల్లకి వయసు, ప్లేస్ ఇలాంటివి ఏమీ సంబంధం లేకుండా ఇంట్లో బంధువుల దగ్గర నుంచి కాలేజ్కి వెళ్తే కాలేజ్లో లెక్చరర్స్తో సహా బయటికి వెళ్తే బస్సులలో, సో ఇలా ప్లేస్ ఏం డిఫరెన్షియేషన్ లేకుండా ఎక్కడ పడితే అక్కడ అమ్మాయిల్ని మిస్యూజ్ చేసుకోవడానికి అబ్బాయిలు చూస్తున్నారు. సో మా ప్రేక్షకుల కోసం మీరు ఏమైనా సలహాలు ఇవ్వగలుగుతారా?
తప్పకుండా అమ్మా. ముఖ్యంగా మహిళలకి గౌరవం ఇచ్చే దేశంలో మన భారతదేశం ముందుంది. నేను ఇంతకుముందు కూడా చెప్పిన ఈ మాట. కానీ మహిళలు ఎదుర్కొంటున్నటువంటి అంశాలు ఏంటంటే మానభంగం కానీ, యాసిడ్ దాడి కానీ ఇట్లాంటివి చాలా మనం తరచుగా వింటుంటున్నాం. పేపర్లో కానీ మీడియాలో కానీ ప్రతి దగ్గర మహిళల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ప్రశ్నించే కమిషన్లు ఉన్నాయి, ప్రశ్నించే సంఘాలు ఉన్నాయి, పోరాటం చేసే సంఘాలు ఉన్నాయి. వారి అందరికీ అభినందనీయం, వారు చేస్తున్నటువంటి కృషి చాలా అమోఘం. కానీ మహిళకు రక్షణ కల్పించాలంటే తనంతట తానే స్వయం రక్షణ అనేది ఏర్పాటు చేసుకోవాలి మహిళలు. ఇప్పుడు ఎక్కడైతే
అంటే ఎటువంటి స్వయం రక్షణ అంటే?
అదే నేను అదే చెప్తా. ఇప్పుడు మహిళలకు ఎక్కడైనా కానీ అది బంధువుల దగ్గర కానీ, ఇన్స్టిట్యూషన్స్లో, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ, హాస్పిటల్లో కానీ, పనిచేసేటువంటి వ్యవస్థల్లో కానీ, లేకపోతే మన గవర్నమెంట్ సర్వెంట్లో కానీ, ఆర్మ్డ్ ఫోర్సెస్లో కానీ ప్రతి దగ్గర మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, నిత్యం తరచుగా వింటున్నటువంటి సమస్యలు, మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు చూస్తూనే ఉన్నాం. దీని మీద స్పష్టమైన నిర్భయ చట్టం వచ్చిన తర్వాత దానికి సెక్షన్ 376లో చాలా గణనీయమైనటువంటి మార్పులు కూడా, పనిష్మెంట్లు కూడా తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత కూడా ఇవి ఉన్నా కూడా మహిళల పట్ల ఇవి ఏవైతే ఉన్నాయో నేరాలు అవి తగ్గలేదు.
అవును.
అయితే నేను అంటున్నది ఏంటంటే మహిళా సంఘాలకు కానీ, లేకపోతే దీన్ని పోరాటం చేస్తున్నటువంటి సంఘాలకు కానీ, ఇవి వ్యవస్థలు కానీ, మనం ముఖ్యంగా వారికి నేను 3 సూచనలు ఇవ్వాలనుకుంటున్నాను. అంటే మహిళలు ఏ విధంగా పనిష్మెంట్ అంటే వాళ్ళ మీద జరుగుతున్నటువంటి అకృత్యాలు కానీ అఘాయిత్యాలు కానీ నిలువరించాలంటే ఏం చేయాలంటే 3 సూచనలు చేస్తున్నా. ఒకటి ఏంటంటే చిన్నప్పటి నుండి మహిళలకి అంటే మన పిల్లలకు కానీ మహిళలకు కానీ స్వయం రక్షణ అనేది ఏర్పాటు చేసుకోవాలి, చేసుకునేటట్టు తీర్చిదిద్దాలి వాళ్ళకి. ఇప్పుడు మనం పురాణాల్లో వింటుంటాం, ఒక రాణి రుద్రమాదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇట్లాంటి వాళ్ళ పేర్లు వింటుంటాం. వాళ్ళు కూడా ఏంటంటే వారి యొక్క రాజ్యం కోసం వాళ్ళు పోరాటం చేసిన యోధులు వాళ్ళు. వారిని ఇప్పటికి కూడా చరిత్ర మర్చిపోలేదు. అలాంటి వారిలాగా వారి యొక్క వారసులాగా మన పిల్లల్ని తీర్చిదిద్దాల్సిన అవసరం మన తల్లిదండ్రుల మీద ఉంది, మన ఉపాధ్యాయుల మీద ఉంది, సాటి సంఘాల మీద, సొసైటీల మీద ఉంది. కానీ అలా తీర్చిదిద్దలేకపోతున్నాం. కానీ
మీరు చెప్పిన ఏ సొసైటీలో కూడా, ఏ సొసైటీ ప్లేస్ లో కూడా అమ్మాయికి రక్షణ లేదు.
అదే అమ్మాయి తనంతటే తానే స్వయం రక్షణ ఏర్పాటు చేసుకోవాలి. ఈవెన్ దో నిర్భయ చట్టం వచ్చిన తర్వాత కూడా నాకు తెలిసి మహిళల రక్షణ కోసం ఒక టెలికాం విభాగం ఇందాకే చెప్పిన 181 అనేది ఒక టోల్ ఫ్రీ నంబర్ చేయడం జరిగింది. దాని తర్వాత 109 వరకు కూడా ఉంది. 181 ప్రకారంగా ఎప్పుడైతే తన యొక్క అంటే రక్షణ కాపాడుకోలేని సిచ్యువేషన్లో ఉంటే, మీరు రీసెంట్గా కూడా ఇది కూడా చూస్తున్నారు, హైదరాబాద్లో మీరు ఆటోలో కానీ క్యాబ్లలో కానీ పోయినట్టయితే వారి యొక్క డీటెయిల్స్ పెట్టడం జరుగుతుంది.
అవును,
డీటెయిల్స్ పెట్టడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్, వాళ్ళ యొక్క సర్వీస్ నెంబరు, ఇవన్నీ పోలీస్ డిపార్ట్మెంట్లో అప్లిఫ్ట్మెంట్ చేసినారు. అప్పటి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ అప్లిఫ్ట్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక దిశ కేసు వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగినాయి. ఎందుకంటే జరిగినాయి అంటే సమూలైన మార్పులు జరిగినాయి. అయితే ఈ రక్షణ కల్పించడంలో ఏంటంటే స్వయం రక్షణ అనేది కావాలి. ఎట్ the same time ఏంటంటే జెండర్ డిస్క్రిమినేషన్ ఏదైతే ఉందో ఇంట్లలో ఇది పోవాలి. ఒక అమ్మాయి
ఓకే ఎగ్జాంపుల్ నేను చెప్తాను. అమ్మాయిని సాయంత్రం మారైన తర్వాత ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దు అంటారు. అదే అబ్బాయి నైట్ అంతా తిరిగి పొద్దున వచ్చినా కానీ ఏమనరు.
అదే నేను అనేది అదే, అమ్మాయిలకి ఏంటంటే డిస్క్రిమినేషన్ అంటే జెండర్ డిస్క్రిమినేషన్ చేయకూడదు. అబ్బాయిలని ఏ విధంగా అయితే పెంచుతామో అమ్మాయిలను కూడా అదే విధంగా పెంచాలి. అంటే ఈ జెండర్ డిస్క్రిమినేషన్ పోయినప్పుడు అమ్మాయి తనంతట తాను స్వయం రక్షణ పొందగలుగుతుంది. అండ్ మూడో పాయింట్ వచ్చేసి ఏంటంటే ఈ సంఘాలు కానీ ఈ సొసైటీలో అమ్మాయిల కోసం రక్షణ కల్పించేటువంటి కమిషన్ కానీ సొసైటీస్ కానీ ముఖ్యంగా క్షుణ్ణంగా పరిశీలించాల్సిన అంశం ఏంటంటే వారికి ఖచ్చితంగా స్పెషల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ పెట్టండి. అంటే ఎట్లా అంటే కరాటా కానీ కుంఫు కానీ ఇవన్నీ నేర్పియండి మీరే దగ్గరుండి. ఎందుకంటే తనంతట తాను కాపాడుకునే వెసులుబాటు మనకు కల్పించాలి. ఎట్ the same time ఈ రక్షణతో పాటు ఒక స్కూలింగ్లో కానీ లేకపోతే స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ ఒక స్పెషల్ ఎడ్యుకేషన్ సిస్టాన్ని మార్చాలి. అసలు మనం ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఎలా మెలుగొందాలి, ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, వారికి చిన్నప్పటి నుంచే ఒక వారి యొక్క మైండ్లో బీజం నాటితే కరెక్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎక్కడ పోయినా కూడా ఆమె మైనర్ ఉండని, ముసలామె ఉండని, ఎవరైనా ఉండని ఒక అఘాయిత్యం జరుగుతుంది. ఇవన్నీ మారాలంటే ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాపర్గా జరగాలి, క్షుణ్ణంగా లా గురించి అందరికీ అవగాహన కల్పించాలి. ఎట్ the same time ఏంటంటే ప్రస్తుతం కోర్టు కూడా తీర్పు అనేది కఠినంగా ఇచ్చేటట్టు ఒక న్యాయబద్ధమైనటువంటి చట్టాన్ని తీసుకురావాలి. ఇవన్నీ జరిగినప్పుడు ఖచ్చితంగా మీరు అన్నట్టు ప్రతి ప్లేసెస్లో కానీ ఒక మహిళకు రక్షణ కల్పిస్తూ ఇది పోవాలి. ఇప్పుడు దాదాపు మీకు తెలుసా ఇది 181 ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉందనేది చాలా మందికి తెలియదు.
తెలుసు.
ఎందుకంటే అవేర్నెస్ లేదు, అవగాహన లేదు. ఈ అవగాహన ఎవరు కల్పించాలి? ప్రభుత్వం వారు కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు ఎట్లయితే హరితహారం మీద కానీ దీని మీద కానీ ఇట్లా చేస్తుందో అట్లనే సామాజిక ఇది ఎందుకంటే స్త్రీల మీద వివక్షకు గురైనా కానీ, స్త్రీల మీద అఘాయిత్యాలకు గురైనా కానీ, లేకపోతే మానభంగాలు ఎదురైనా కానీ ఒక రక్షణ ఇది ఉంది, కోడ్ నంబర్ ఉంది, దీనికి మీరు ఇది కాల్ చేయాలి, ఈ విధంగా పోలీసు యంత్రాంగం పట్ల ద్వారా కానీ ఇట్లాంటి అవేర్నెస్ చేసినట్టయితే మనిషికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అంటే ఓ రక్షణ, అవేర్నెస్ ఇవన్నిటికంటే ముందు ఈ మన భారతదేశంలో ఉన్న తల్లిదండ్రుల మైండ్ సెట్ కూడా చేంజ్ అవ్వాలి. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు అమ్మాయిని ఇట్లా జాగ్రత్తగా నువ్వు ఎవరితో వెళ్తున్నావు, క్యాబ్ డ్రైవర్ అంటే వాళ్ళ నెంబర్ పంపించి ఇవన్నీ డీటెయిల్స్ అడగడానికి ముందు ఒక అబ్బాయి బయటికి వెళ్ళేటప్పుడు కూడా ప్రతి అమ్మాయిని నీ చెల్లెలాగా నీ తల్లిలాగా చూస్తే, అంటే ఫస్ట్ ఒక అబ్బాయి చేంజ్ అయితే అయిపోయింది కదా తల్లిదండ్రులు స్టార్టింగ్ నుంచి కొడుకుని అలా పెంచడం.
చూడండమ్మా, ఇక్కడ తల్లిదండ్రుల పెంపకం గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. Because ఎందుకంటే తల్లిదండ్రులు నిజంగా చెప్పాలనుకుంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కూతురికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. ఎందుకంటే నా కూతురు రేపటి రోజున సొసైటీలో గర్వంగా నిలబడాలి. ఎందుకంటే నేటి సమాజం ఎట్లా ఒక మానవ మృగాలు ఎలా తయారైనరో ఈ విధంగా మనము వాళ్ళతో ఫ్రెండ్లీగా డిస్కషన్ చేసుకునేటట్టు వీలు కల్పించాలి పేరెంట్స్ కూడా. కానీ ఇక్కడ ఏంటంటే అమ్మాయి పోయేటప్పుడు ఎప్పుడైనా కూడా గడప దాటేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో భయం అనేది వస్తుంది. ఎందుకంటే మీరు అన్నారు ఇంతకుముందు స్టార్టింగ్లో మీరు పాయింట్ చెప్పినారు, నేడు ఒక అమ్మాయి తను హ్యాపీగా పోయి ఇంటికి తిరిగి రాగలుగుతుందా, నమ్మకం ఉందా మన మీద?
లేదు.
మనకు లేదు. అట్లాంటప్పుడు ఒక తల్లిదండ్రులుగా వారు పడే వేదన ఎలా ఉంటుందంటే, దిశ కేసులో నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎంత రోదన గురైనరు వాళ్ళు. ఇప్పుడు ఈవెందో మన నిర్భయ కేసు కూడా జరిగినప్పుడు వాళ్ళ అమ్మ మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు అయితే ఎంత ఆక్రోశం, తన ఆక్రోశం కానీ తన బాధను కానీ వెలగక్కింది. ఎట్ the same time ఇప్పుడు కోల్కతా ఇన్సిడెంట్లో యావత్ భారతదేశం కన్నీరు గారుస్తుంది ఆమె గురించి, ఆమె జరిగినటువంటి నేరం గురించి. అట్లాంటప్పుడు మన తల్లిదండ్రులు ఒక నవమోసాలు పెంచి పోషించి కానీ మమ్మల్ని పెంచిన తర్వాత తను వెళ్ళేటప్పుడు సామాన్యంగా అడుగుతారు ఎవరైనా, ఈవెన్ అబ్బాయిలు కూడా వెళ్ళేటప్పుడు అడిగే తల్లిదండ్రులు ఉన్నారు. కానీ నేననేది ఏంటంటే జెండర్ డిస్క్రిమినేషన్ చేయకండి.
అమ్మాయిలను అబ్బాయిలను సమానంగా పెంచండి, వారికి స్వయం రక్షణ కల్పించండి, వారికి అవగాహన కల్పించండి. ఈ విధంగా ఎవరైనా బ్యాడ్, ఇప్పుడు ఎగ్జాంపుల్ అమ్మా, నిజం చెప్పాలనుకుంటే ఇప్పుడు చిన్నపిల్లల్ని ఎవరైనా ఎత్తుకోగానే మనకు ఒక క్వశ్చన్ స్టార్ట్ అవుతుంది. ఎట్లా అంటే చిన్నపిల్లల్ని ఎత్తుకోగానే కొంతమంది ఇప్పుడు ఏజ్ వచ్చిన వాళ్ళు కూడా దగ్గర తీసుకొని అక్కడ చెంపల మీద ముట్టడం కానీ ఇట్లా దాదాపు రకరకాలుగా ఇట్లా మిస్బిహేవ్ చేస్తుంటారు. బట్ మనం వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి, what is good touch, what is bad touch, how they are behaving.
అవును.
ఒకవేళ ఎవరైనా తల్లి కానీ, తల్లి ఒకవేళ కూతురు ఉన్నట్టయితే తల్లి దగ్గర ప్రతిదీ చెప్పగలుగుతుంది, నాన్న దగ్గర చెప్పలేదు కానీ తల్లి దగ్గర చెప్పగలుగుతుంది. తల్లి నేర్పించాలి వాళ్ళకి ఏమని, ఇది ఇలా చేస్తే నువ్వు ఇమీడియట్లీ అమ్మకు కానీ నాన్నకు కానీ చెప్పు అనేది తల్లి నేర్పించాలి. ఈవెన్ దో స్కూల్లో కూడా ఈ సిస్టమ్ రావాలి, తీసుకురావాలి. ఎవరు టీచర్స్ కానీ ఉపాధ్యాయులు కానీ వీళ్ళు తీసుకొని రావాలి.
సో నిర్భయ యాక్ట్ అనేది చాలా స్ట్రాంగ్ యాక్ట్ అని మనం చెప్పుకుంటాం. సో అంత పెద్ద అంత స్ట్రాంగ్ యాక్ట్ నిర్భయ యాక్ట్ వచ్చిన తర్వాత కూడా మనం ఈ దిశ యాక్ట్ వచ్చింది. సో దీని గురించి చెప్పండి సార్, అంటే దిశ యాక్ట్ ఎట్లా వచ్చింది, దాని పరిణామాలు ఎలా ఉంటాయి?
మా దిశ చట్టం ఏదైతే ఉందో, అంటే హైదరాబాదు ఎప్పుడు కూడా రద్దీగా ఉండేటువంటి ప్రాంతమే.
అవును,
అంటే ఒక మన తెలంగాణ గుండెకాయ అనుకుంటాం హైదరాబాద్ నిజం చెప్పాలనుకుంటే.
హైదరాబాద్.
అట్లాంటి హైదరాబాదులో మీరు అన్నట్టు సాయంత్రం 5 గంటలకు 6 గంటలకు దిశ అనే అమ్మాయి తను ఒక స్కూటీ దగ్గర some toll gate, I think Shamshabad near by toll gate దగ్గర తన ఇంటికి వెళ్ళే క్రమంలో ఆగిపోతూ సంథింగ్ ఏదో అవుతుంది. అక్కడ ఒక లారీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ చేసేవాళ్ళు తనని ఎత్తుకపోయి దాదాపు పైశాచికంగా దాడి చేసి తన మీద రేప్ చేసి కాలబెడతారు.
అవును.
ఇది చాలా దాదాపు ఇది యొక్క విషయం ఏదైతే ఉందో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉందా, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సంచలనమైనటువంటి కేసు ఇది దిశ అనేది. ఎందుకంటే అప్పటి వరకు నార్త్ పార్ట్ ఆఫ్ ఇండియాలోనే ఇట్లాంటి రేపులు ఎక్కువ జరుగుతాయి నిజంగా చెప్పాలనుకుంటే.
అవును.
ఎందుకంటే అక్కడ మానవ మృగాలు ఎక్కువ ఉంటారు.
మన దగ్గర చాలా తక్కువ.
మనం నిజంగా చెప్పాలంటే సౌత్ ఇండియాలో చాలా తక్కువ ఉంటాయి రేప్ కేసెస్, చాలా తక్కువ నమోదవుతాయి. బట్ ఈ దిశ కేసు ఉదంతం తర్వాత నిజంగా తెలుగు జాతి నివ్వెరపోయింది. ఇలాంటివి కూడా మన దగ్గర జరుగుతాయా, ఇంత పైశాచికంగా ఒక మానభంగం చేసి ఈ విధంగా కాలబెడతారా అనేది కూడా జరిగినాయి, అంటే జరిగిందని భావించారు. ఈ జరిగినటువంటి క్రమంలో ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారు దిశ పేరు మీద ఉంది కాబట్టి దిశ చట్టాన్ని తీసుకొచ్చినారు. అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ చట్టాన్ని తీసుకొచ్చినారు. దీని స్పెషాలిటీ ఏంటంటే న్యాయ వ్యవస్థ మీద ఒక నమ్మకం రావాలి, పోలీస్ వ్యవస్థ మీద కూడా నమ్మకం రావాలి, గవర్నమెంట్ వ్యవస్థ మీద కూడా నమ్మకం రావాలి, మహిళా రక్షణ పట్ల ప్రభుత్వం తీసుకున్నటువంటి విషయాల పట్ల కూడా ప్రజలకు ఒక నమ్మకం రావాలి. ఒక ప్రజలకు ఏదైతే అపోహలు ఉన్నాయో అవి తొలగించాలన్న ఉద్దేశంతోనే దిశ చట్టం తీసుకురావాల్సి జరిగింది. ఈ దిశ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే even though as comparatively IPC కానీ లేదా నిర్భయ చట్టం కానీ ఇండియా పీనల్ కోడ్ కానీ, ఇప్పుడు భారత్ న్యాయ సంహిత అయింది అని, దీని ద్వారా కానీ ఏదైతే ఉందో ఒక సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలి, సత్వర న్యాయం రావాలి, ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వారికి సత్వర న్యాయం రావాలనే ఉద్దేశంతో ఈ దిశ చట్టం తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు. ఈ దిశ చట్టంలో ఏముందంటే, నేరం జరిగిన తర్వాత 14 రోజుల లోపలే దాని ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కావాలి, విచారణ అనేది కంప్లీట్ కావాలి. కంప్లీట్ అయిన తర్వాత 21 రోజుల లోపల జడ్జిమెంట్ రావాలి, ఖచ్చితమైన జడ్జిమెంట్ రావాలి. బట్ ఈ దిశ చట్టం రాకన ముందు ఉందా అంటే, ప్రొసీజర్ ఉందా అంటే ఉంది.
ఉందా?
ఏముంది అంటే సింపుల్గా ఏంది, నేరం జరిగిన తర్వాత 90 రోజుల లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి.
90.
90 రోజుల లోపల సెక్షన్ 167 కింద ఉంటుంది ప్రొవిజన్ ఆఫ్ లా. ఆ 90 రోజులు అంటే వాడు ఎక్కడ ఉంటాడు, ఏముంటాడో, ఎవిడెన్స్ కొలాప్స్ అంటే దాన్ని డిస్ట్రాయ్ చేస్తారా, ఏం చేస్తారా అనేది ఉంటుంది. బట్ ఈ దిశ చట్టం వచ్చిన తర్వాత కంప్లీట్గా లా సెట్ అనేది కొంచెం చేంజ్ అయింది. అంటే 21 డేస్లో జడ్జ్మెంట్ అంటే రావడం అంటే అంత ఈజీ కాదు.
అవును.
బట్ దీంట్లో కూడా కొన్ని మార్పులు చేయడం జరుగుతుంది, సమ్ రూల్ ఆఫ్ లా ఇవన్నీ చేయడం జరుగుతుంది. బట్ దిశ చట్టం వచ్చిన తర్వాత కొంచెం న్యాయ వ్యవస్థ మీద అది అయినా కూడా కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్నాయి, ఇప్పటికీ రేపులు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, పైశాచికమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. బట్ ఇవన్నీ జరిగినా కూడా చివరికి ఏంటంటే న్యాయం, సత్వర న్యాయం కావాలంటే ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్లు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి. అండ్ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో విక్టిమ్కి ప్రతి ఒక్క సొసైటీ పౌరుడు అండగా నిలబడాలి. అలా నిలబడినప్పుడు ఖచ్చితంగా ఒక మంచి జరుగుతుంది.
మీరు ఒక లాయర్గా చెప్పండి, ఎవరైతే అత్యాచారానికి గురవుతారో ఆ బాధితురాలికి మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తారు? అంటే మెంటల్ సపోర్ట్ కానీ, లేకపోతే అసలు వాళ్ళకి న్యాయం జరిగేలా మీరు ఎలా పోరాడతారు? అంటే ఆ సిచ్యువేషన్లో ఎలా ఉంటుంది మీకు?
మా యాజ్ ఎ లాయర్గా మేము ఎందుకంటే చదివిన చదువు ఏదైతే ఉందో సొసైటీకి ఒక అవేర్నెస్ తీసుకురావడానికి ఉండాలి. మేము డబ్బులు సంపాదించుకొని ఏదో దీని మీద కోట్లు గడించడానికి ఉండకూడదు. నేను చదివినటువంటి చదువు ఏదైతే ఉందో, న్యాయబద్ధమైనటువంటి చదువు, న్యాయం కోసం చదివిన చదువు ఏదైతే ఉందో, ఈ న్యాయం పట్ల ప్రజలకు విశ్వాసం కల్పించాలి ఫస్ట్. అండ్ ముఖ్యంగా ఎవరైతే విక్టిమ్ ఉందో ఆ విక్టిమ్కి భరోసా కల్పించాలి. మేమున్నాము, ఈ చట్టంలో నిన్ను ఏ విధంగా నీకు కంపెన్సేషన్ పరిహారం ఇవ్వడం జరుగుతుందో. ఎందుకంటే ఈ దిశ చట్టంలో కూడా ఏంటంటే అమ్మాయి ఏదైతే నేరం జరిగిన తర్వాత 15 రోజుల లోపల ఆమెకు నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ ఆదేశించింది. అట్లా ఆమె అమ్మాయికి అందేటట్టు చూడాలి. ఎందుకంటే వారి యొక్క పేరెంట్స్ ఇదే బాధలో ఉండి వారి యొక్క ఆర్థిక నివారణ ఏదైతే ఉందో చాలా కష్టతరం అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ అమ్మాయిలు ఆ దాంట్లో నుంచి బయటకు రావాలి ముందు. ఆమె ధైర్యంగా చెప్పాలి, ఎస్, ఈ this fellow is committed offence against me, against my private, అంటే నాకు విరుద్ధంగా నా యొక్క ఇష్టానికి వ్యతిరేకంగా ఈ విధంగా పాల్పడ్డాడు కాబట్టి అని ఆమె కోర్టులో వచ్చి చెప్పేటట్టు ఆమెను తీర్చిదిద్దాలి. ఇంకొక విషయం ఏంటంటే కొంతమందికి ఇది కూడా అవగాహన ఉండదు. యాక్చువల్గా ఏ విషయంలో ఉండదంటే, కోర్టులో వస్తే 10 మంది చూస్తారు నన్ను, నా పట్ల ఒక చిన్న చూపు స్టార్ట్ అవుతుంది, నా పట్ల వేరే రకంగా ఆలోచిస్తారు. ఇంకోటి, నిర్భయ చట్టం వచ్చిన తర్వాత మెయిన్గా వచ్చినటువంటి మరొక మార్పు ఏంటంటే, పోలీస్ స్టేషన్లో మీరు ఇచ్చేటువంటి కంప్లైంట్, మానభంగం జరిగిన తర్వాత ఇచ్చేటువంటి కంప్లైంట్ ఖచ్చితంగా లేడీ ఆఫీసరే రాయాలి. ఎందుకంటే తనకు మాత్రమే, తల్లి తర్వాత ఒక లేడీకి లేడీ విలువ తెలుస్తుంది కాబట్టి లేడీ మాత్రమే చెప్పగలుగుతారని లేడీకి ఇవ్వడం జరుగుతుంది ప్రాధాన్యత. At the same time lady ఎవరైతే ఉన్నారో వారికి మనం డైరెక్ట్ చేయాలి. యాజ్ అడ్వకేట్గా I have to be give a responsibility. Even though lady అడ్వకేటే ప్రాసిక్యూటర్గా ఉండాలి, లేడీ అడ్వకేటే ప్రాసిక్యూటర్గా ఉండాలి ఇలాంటి కేసెస్లో.
ఓకే.
జడ్జి కూడా చాలా మట్టుకు లేడీస్ కానీ ఉండాలి, లేడీసే ఉండాలి మేడం. ఎందుకంటే ఈ కోర్టులో ప్రొసీజర్ జరిగేటప్పుడు మొత్తం సొసైటీ లార్జ్ చూసే అధికారం లేదు ఇలాంటి కేసెస్లో. ఒక అమ్మాయి ఇప్పుడు ఎందుకంటే డిఫెన్స్ కౌన్సిల్, ప్రాసిక్యూషన్ కౌన్సిల్స్ ఉంటారు. వారికి ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆమె అరే ఆమె రేప్ కమిట్ అంట ఇట్లా అని చెప్పేసి ఒక సొసైటీ దాని మీద చిన్న చూపు చూపిస్తుంది. అందుకోసం కోర్టులో కూడా ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఇన్ కెమెరా ప్రొసీడింగ్ చేస్తారు. ఇన్ కెమెరా అంటే కోర్టులో ఉన్న వాళ్ళందరినీ బయటకు పంపిస్తారు. ఓన్లీ రేప్ అయినటువంటి వ్యక్తి కానీ వారి యొక్క అడ్వకేటు, డిఫెన్స్ వాళ్ళ అక్యూజ్ వాళ్ళ అడ్వకేట్ మాత్రమే ఉంటారు లోపల, జడ్జి గారు ఉంటారు. ఇలాంటివి అంటే దాంట్లో లాలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒక బీయింగ్ యాజ్ ఒక అడ్వకేట్గా ఖచ్చితంగా ఇలాంటి రేప్ జరిగినటువంటి ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో ఖచ్చితంగా అడ్వకేట్స్ కూడా వారికి అండగా నిలబడాలి, వారిని ఒక ధైర్యం చెప్పాలి, వారికి ఒక రక్షణ కల్పించాలి, వారిని ఒక అవేర్నెస్ తీసుకురావాలి. Being as advocate I have to do such things.
మీరు కూడా వినే ఉంటారు, చూసే ఉంటారు. రీసెంట్గా పెద్దపల్లిలో ఒక ఆరు సంవత్సరం అండ్ మనం ఇప్పుడు ఆంధ్రాలో చూసుకున్నట్టయితే ఇద్దరు 6th class పిల్లలు, ఒక 5th class ఆడపిల్ల.
6 నెలలు వరంగల్లో కూడా.
సో అసలు వీళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందంటారు? అంటే ఆ 6th class ఏజ్లో అసలు వాళ్ళకి ఏం అర్థమై ఉంటుందని ఇంకో అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడ్డారు?
అమ్మా నిజం చెప్పాలనుకుంటే అందుకోసమే ఈ 6 సంవత్సరాలు కానీ 12 సంవత్సరాలు కానీ దీనికోసం కూడా స్పెషల్గా ప్రొవిజన్ ఆఫ్ లాలో ఉన్నాయి. సెక్షన్ 376లో ఉన్నాయి దీని గురించి కూడా, డిఆర్డిబి సంథింగ్లో ఉంటాయి. అయితే దీంట్లో ఏంటంటే 12 సంవత్సరాల వరకు ఒకలాగా ఉంటుంది లేడీ, 16 సంవత్సరాలు, 12 నుంచి 16 సంవత్సరాల వరకు లేడీ ఒకలా ఉంటుంది. వీరి మీద కూడా నేరం జరుగుతుంది. ఎందుకంటే ఒకటి మనిషి మనిషి అనే విషయాన్ని మర్చిపోయి ఒక మానవ మృగంగా తయారయ్యి తన యొక్క డిజైర్స్ని, సెక్సువల్ డిజైర్స్ని ఎలాగైనా తీసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో రేప్ చేయడం జరుగుతుంది. అందుకోసమే వీరి కోసం కూడా ఒక చట్టాన్ని రూపొందించింది మన మన ప్రభుత్వం.
అంటే దాని ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
అది ఏంటంటే పోక్సో అని చెప్పేసి ఉంటుంది. పోక్సో అంటే Prevention of Children from Sexual Offences Act.
Okay.
దీన్ని రూపొందించడం జరిగింది. ఇది రూపొందించిన తర్వాత ఈ 6 నెలల పాప కానీ 3 నెలల పాప కానీ ఏవైతే ఉన్నాయో కఠినంగా శిక్షలు ఉన్నాయి దాంట్లో. 20 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. వీలైతే ఒకవేళ మర్డర్ కానీ ఏమైనా చేసినట్టయితే డెత్ పెనాల్టీ కూడా ఉంటుంది.
ఓకే.
బట్ నిజం చెప్పాలనుకుంటే వీరికి అంటే నాకు తెలిసినంత వరకు అయితే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, నేను ఈ అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటివి రేప్ కేసెస్ చూసినప్పుడు మాకు అనిపిస్తుంది, అసలు ఈ 3 ఇయర్స్ బేబీ కానీ 6 ఇయర్స్ బేబీ కానీ అసలు ఆ మానభంగం చేయడంలో అసలు వాళ్ళ అంతర్యామి ఏంది అసలు. ఇలాంటి వారికి మాత్రం నేను ఓపెన్గా చెప్తున్నా, పోలీస్ వారికి కానీ ఓపెన్గా నేను చెప్తున్నా, మేబీ ఇలాంటి వాటికి అసలు సహించేది లేదు, 100% ఎన్కౌంటర్ చేయాలి. యాజ్ అడ్వకేట్గా ఈ విషయం చెప్పొద్దు, ఒక కామన్ మ్యాన్గా చెప్తున్నా, చట్టం తెలిసిన వ్యక్తిగా నేను చెప్పొద్దు ఒక ఎన్కౌంటర్ చేయాలని, కానీ ఒక కామన్ మ్యాన్గా చెప్తున్నా, ఇలాంటివి పైశాచిక ఆనందాలు పొందేటువంటి వ్యక్తికి ఈ భూమి మీద బతికే హక్కు లేదని చెప్పేసి చెప్తా.
అంటే ఒక మైనర్ పాపని ఎవరైనా మేజర్ వాళ్ళు రేప్ చేసినప్పుడు వాళ్ళకు శిక్షలు వేరేగా ఉంటాయి. బట్ ఒక మైనర్ అంటే ఇంతకుముందు మనం చెప్పాం కదా, ఆంధ్రాలో ఒక
మైనర్ బాబు, మైనర్ బాలుడు, మైనర్.
అంటే వాళ్ళకి ఎలా ఉంటాయి శిక్షలు?
మంచి క్వశ్చన్ అమ్మా. ఇప్పుడు ఒక కేసులో ఏంటంటే దీనిలోనే ఢిల్లీ కేసులో ఒక వ్యక్తి మైనరే. ఈ ఢిల్లీ కేసు ఏదైతే నేను చెప్పినానో అంటే నిర్భయ కేసులో ఒక మైనర్, ఆయన అక్యూజ్డ్ కూడా ఒక మైనర్ ఉంటాడు. వాడికి ఏం చేస్తుందంటే కోర్టు మేజర్ ఎవరైతే ఉంటారో వారికి ఐపీసీ ప్రొసీజర్ ప్రకారంగా కోర్టులు ఉంటాయి. ఆ కోర్టు ప్రకారంగా సెషన్ కోర్టులు దీన్ని విచారిస్తాయి. ఇప్పుడంటే కొత్తగా నిర్భయ చట్టం కానీ ఈ పోక్సో చట్టం వచ్చిన తర్వాత స్పెషల్ కోర్ట్స్ ఏర్పాటు చేసింటారు దానికోసం. అంటే త్వరగతిన న్యాయం అనేది రావాలన్న ఉద్దేశంతో స్పెషల్ కోర్ట్స్ కూడా ఫామ్ చేశారు, ఎస్టాబ్లిష్ చేశారు. అయితే ఈ యొక్క ఏదైతే ఉందో మైనర్ ఒకవేళ రేప్ చేసినట్టయితే వారి కోసము ఒక జువెనల్ జస్టిస్ యాక్ట్ అని చెప్పేసి ఉంటుంది. దీనికోసం ఏంటంటే ఒక స్పెషల్ బోర్డు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది, జువెనల్ జస్టిస్ బోర్డు అని చెప్పేసి. ఇందులో విచారణ చేసి వారి యొక్క పనిష్మెంట్ని నిర్ణయించడం జరుగుతుంది. ఆ చట్టంలో ఉన్నటువంటి లా ప్రకారంగా నిర్ణయం చేయడం జరుగుతుంది.
అంటే మామూలుగా వాళ్ళకు శిక్షలు ఎలా ఉంటాయి అంటే?
అంటే మినిమం వాళ్ళకు 3 సంవత్సరాలు కానీ లేకపోతే ఐపీసీ పొందుపరిచినటువంటి సెక్షన్ల ద్వారా వారి యొక్క పనిష్మెంట్ పెట్టడం జరుగుతుంది. దానికోసం juvenile protection something juvenile justice board కింద శిక్షలు ఖరారు చేస్తారు.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇంతకుముందు ఈ దిశ చట్టంలో కంపల్సరీ 21 రోజుల్లోపు నిర్ణయం కూడా రావాలి అని అంటారు కదా.
సో దాంట్లో పోలీసుల పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అసలు ఎవరు తప్పు చేశారు, ఎవరు లేదు అన్నది వాళ్ళు మాత్రమే నిర్ధారించగలరు కదా. అసలు వాళ్ళ పాత్ర ఎలా ఉంటుంది? వాళ్ళు నిజంగా న్యాయబద్ధకంగానే చేస్తారా, లేకపోతే చాలా పొలిటికల్గా కూడా చాలా ప్రెషర్ పడుతూ ఉంటుంది? సో అసలు వీటి మధ్యలో ఎలా ఉంటుంది సార్?
అమ్మ దీన్ని
న్యాయం బయటికి వస్తుందంటారా?
అమ్మ దీన్ని ఎట్లా అంటే మనము రెండు రకాలుగా కూడా తీసుకోవచ్చు కేసుని. ఇప్పుడు మొన్న రీసెంట్గా నేను చెప్పినాను, హైదరాబాద్లో ఒక రేప్ కేసు జరిగింది. అందులో పలుకుబడి ఉండేటువంటి వ్యక్తి వల్ల ఆయన రైట్ హ్యాండ్ ఆయన, నిజం చెప్పాలనుకుంటే అట్లాంటి కేసు ఇప్పటివరకు ఏ మీడియాలో రాలే, రేప్ జరిగిన విషయం ఎక్కడ రాలే. అదే ఒకవేళ అభం శుభం తెలియని ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్, అంటే he don't know any background, ఆ విషయాన్ని మాత్రం పెద్దగా చేసి చూపిస్తుంది మీడియా నిజం చెప్పాలనుకుంటే. బట్ అది నేరం ఏది చేసినా కూడా రేపు రేపే, మానభంగం మానభంగం కిందకే వస్తుంది.
అవును.
కానీ అలా అందరు తీసుకోలేకపోతున్నారు. కానీ ఈ ఇన్సిడెంట్ ఏవైతే ఉన్నాయో, ఈ ఇన్సిడెంట్ ఆడవారి మీద జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ ఏవైతే ఉన్నాయో అవి క్రమేపీ తగ్గాల్సిన దగ్గర పెరుగుతున్నాయి, క్రమేపీ తగ్గాల్సిన దగ్గర పెరుగుతున్నాయి. బట్ ఏది ఉన్నా కూడా న్యాయబద్ధంగా మాత్రము పోలీస్ వారు ఎవరైతే ఉన్నారో ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా కొన్ని కొన్ని సందర్భాల్లో చేస్తున్నారు, కొన్ని కొన్ని సందర్భాల్లో చేస్తలేరు.
క్లియర్ ఇదైతే.
కొన్ని కొన్ని సందర్భాల్లో చేస్తున్నారు, కొన్ని కొన్ని సందర్భాల్లో క్లియర్గా చేస్తలేరు. Because ఎందుకు రిజల్ట్ అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు, దాదాపు 1,27,000 కేసులు పెండింగ్ ఉండగా 8% మాత్రమే కన్విక్షన్ పడుతుంది దాంట్లో. 8% మాత్రమే కన్విక్షన్ పడుతుంది, మిగతా సందర్భాల్లో పడట్లే. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఎవిడెన్స్ అనేది ప్రాపర్గా చేయాలి. ప్రాపర్గా ఎవిడెన్స్ చేయాలంటే వారి యొక్క బాధ్యత ఎవరి మీద ఉంటుందంటే పోలీసుల వ్యవస్థ మీదనే ఉంటుంది ఇన్వెస్టిగేషన్ అనేది. ఆ ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాపర్గా జరిగి ఉంటే ఖచ్చితంగా ఏ నేరస్తుడు కూడా చట్టం నుంచి తప్పించుకోలేడు. ఇప్పుడు దాంట్లో కూడా ఏంటంటే ఒక నేరం జరిగింది అనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అందులో మనం చూసినట్టయితే ఇప్పుడు ఈవెన్ దో చాలా దీని మీద పోలీస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గరికి వెళ్తారు, ఎక్కడైతే నేరం జరిగినటువంటి ప్రదేశంలోకి వెళ్తారు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కానీ అక్కడ ఉన్నటువంటి ఆ లొకాలిటీని పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత అక్కడ ఎవిడెన్స్ అనేది కలెక్ట్ చేస్తారు. ఆ చేసుకునేటువంటి క్రమంలో కొన్ని కొన్నిసార్లు ఎవిడెన్స్ దొరుకుతుంది, కొన్ని కొన్నిసార్లు దొరకదు. అప్పుడు ఏం చేస్తారంటే సమ్ మెడికల్ టెస్ట్లు కూడా చేస్తారు, అమ్మాయికి చేస్తారు, అబ్బాయికి చేస్తారు. చేసిన తర్వాత ఆ ఎగ్జామినేషన్ ద్వారా కూడా ఆ దుస్తులను కలెక్ట్ చేస్తారు, వాళ్ళు వేసుకున్నటువంటి ఫ్రాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కలెక్ట్ చేస్తారు, వాటిని డిఎన్ఏ టెస్ట్కి కానీ ఫారెన్సిక్స్ ల్యాబొరేటరీకి కానీ పంపిస్తారు. అండ్ ఇలాంటివి ఫారెన్సిక్స్ ఎవిడెన్స్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది అక్కడ. అలానే బయాలజికల్ ఎవిడెన్స్, అక్కడ ఉన్నటువంటి హెయిర్స్ ఒక్కొక్కసారి పడే అవకాశం ఉంటుంది, ప్రైవేట్ పార్ట్స్ హెయిర్స్, ఇట్లాంటివి చాలా. అంటే ఇవన్నీ ఎవిడెన్స్ ప్రాంతంలో తీసుకుంటారు పోలీస్ వాళ్ళు తీసుకుంటారు. ఇందులో ఎక్కడైనా ఒక లూప్ హోల్ దొరికినా కూడా డిఫెన్స్ కౌన్సిల్ వాళ్ళకి ప్లస్ అవుతుంది. అందుకోసమే కొన్ని జడ్జ్మెంట్లో ఏం చెప్పారంటే victim statement is a sufficient.
to made a conviction అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చిందమ్మా. అంటే ఏ వ్యక్తి కూడా, ఏ మహిళ కానీ ఏ వ్యక్తి అయినా కానీ, అంటే మైనర్, బిలో మైనర్ కానీ మేజర్ కానీ, ఏ మహిళ కూడా ఓపెన్ కోర్టులో చెప్పలేదు కదమ్మా, ఈ పలానా వ్యక్తి నాకు రేప్ చేశాడు అనేది చెప్పాడు. కానీ అలా చెప్పిందంటే దాన్ని 100%గా ఆ ఎవిడెన్స్తోని కలుపుకొని వాళ్ళు జడ్జిమెంట్ ఇవ్వడం జరుగుతుంది.